బ్రహ్మంగారు ఎన్నో ఎన్నెన్నో విషయాలు తమ కాలజ్ఞానం ద్వారా నేటి ప్రజానీకానికి తెలియజేయటం జరిగింది. ఆనాడు ఆయన రాసినట్లో ఇది మాత్రం రాయలేదని చెప్పాలి. అదేమిటంటే, కరెంటు బిల్లుల విషయంలో మూడు యూనిట్లకు కూడా, అంటే మూడు యూనిట్లు అంటే ఏడు వేల రెండు వందల డెబ్బై ఏడు యూనిట్ల నుండి ఏడు వేల రెండు వందల డెబ్బై నాలుగు గత యూనిట్లకు మధ్యలో మూడు యూనిట్లకు సంబంధించి బిల్లు బకాయి కింద లెక్క ఎంత? రెండు వందల అరవై మూడు రూపాయలు. ఇది ఏ రకంగా అనేది బ్రహ్మంగారు కూడా చెప్పలేకపోయారని చెప్పాలి. మరి కత్తిరంతా ఏమిటనేది మనకు అర్థం కావటం లేదు. డోరు వేసిన ఇంటికి, వినియోగంలో లేని ఇంటికి మూడు యూనిట్లకు రెండు వందల అరవై మూడు రూపాయల బిల్లు. ఇది బ్రహ్మంగారి కాలజ్ఞానాన్ని కూడా అందలేదనే చెప్పాలి. వాడని ఇంటికి సర్ఛార్జీలు అప్పట్లో బిల్లులు కట్టని విధంగా అనుకున్నారో మరి ఏమో కానీ ఇరవై మూడో సంవత్సరం జనవరి నెలట నూట ముప్పై నాలుగు రూపాయలు తొంభై ఒక పైసా. ఇరవై మూడో సంవత్సరం అంటే ఇరవై ఇరవై మూడు సంవత్సరంలో ఎనిమిదో నెలలో ఎఫ్పిపిసిఏ ఛార్జెస్ డెబ్బై ఐదు రూపాయల డెబ్బై ఐదు పైసలు. అదేవిధంగా ఏడు నెలల ఇరవై ఐదో సంవత్సరం అందులో రూపాయి అరవై పైసలు. వీటికి తోడు లాస్ అండ్ గెయిన్స్ ప్లస్ మైనస్లు పద్నాలుగు పైసలు. వీటితో పాటు కస్టమర్ ఛార్జెస్ పాతిక రూపాయలు, ఫిక్స్డ్ ఛార్జెస్ ఇరవై రూపాయలు, మెయిన్ ఎనర్జీ ఛార్జెస్ ఐదు డెబ్బై పైసలు. వీటితో పాటు రికార్డెడ్ ఎండి అట సున్నా పాయింట్ రెండు సున్నా కిలో వాట్స్ సంబంధించి రూపాయి. ఇదంతా కూడా చూస్తుంటే ఈ బిల్లు ఎలా వస్తుంది అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే చెప్పాలి. మరి ఆనాటు కూటమి ప్రభుత్వం ఏర్పడకముందు కూటమి నాయకులందరూ కూడా వైసీపీ ప్రభుత్వంలో విద్యుత్ బిల్లులు పెరిగాయన్నారు, మేము వస్తే పెరగవన్నారు. మరి ప్రస్తుతం చూస్తే వినియోగంలో లేని మీటర్కు కూడా మూడు యూనిట్లు రావటం, అదే సమయంలో ఆ బిల్లుకు సంబంధించి రెండు వందల అరవై మూడు రూపాయలు రావటం అనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే చెప్పాలి. దీనికి సమాధానం చెప్పే నాదుడు లేడనే చెప్పాలి.
ఏదైనా మాట్లాడితే వంద రకాలుగా సెలవులు పొలవలుగా అర్థాలు తీసేవాడు కొందరు ఉంటారు, కానీ వాస్తవాలు చెప్పేంత ధైర్యం వాళ్ళకు ఉండదు. ఎందుకనంటే గొర్రె వెళ్ళిందంటే ముందు వెనకమాల గొర్రె వెళ్ళే రకంగా మాట్లాడతారు తప్ప అసలు ఆ గొర్రెని ముందు తీసుకెళ్ళింది ఎవరు అనే దానికి తర్క వితర్కాలే తప్ప వాస్తవాలు చెప్పే పరిస్థితి ఉండదనే చెప్పాలి. ఇలా అయితే రేపు రాబోయే ఎన్నికల్లో విస్సన్నపేట గ్రామ పంచాయతీ బీసీ జంట్ అవుతుందని అంటున్నారు కొత్తగా వచ్చిన సమాచారం ప్రకారం. మరి అదే జరిగితే ఎన్నికల్లో గెలవాలంటే ఈ రకంగా బిల్లులు పెంచకపోతే దీనికి సమాధానం చెప్పేవాళ్ళు ఎవరుంటారు, ఎక్కడ ఉంటారు అనేది కూడా తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ప్రతి ఇంటికి వెళ్ళి ఓటు అడిగే సమయంలో వాళ్ళు అడగరా కరెంటు బిల్లు ఈ రకంగా వస్తుంది ఏమిటని, దానికి సమాధానం వీళ్ళ దగ్గర ఉండదంటారా అనేది కూడా తెర మీద చూడవలసిందే. నమస్కారాలతో Three media YouTube channel.